ఒక 20 ఏళ్ల కిందటి వరకు విడాకులు అనే మాట ఎక్కడో ఒక చోట మాత్రమే వినిపించేదండి. ఒక 5 ఏండ్ల నుంచి విడాకులు తీసుకోవడం ఎక్కువగా అయిపోయింది. ఇప్పుడు పెళ్లి చేసుకోవడం, భార్యను భర్త, భర్తను భార్య చంపుకోవడం ట్రెండింగ్గాను ఫ్యాషన్గాను అయిందండి. ఒకరేమో హనీమూన్కి తీసుకెళ్ళి చంపేస్తారు, ఒకరేమో డ్రమ్ములో, ఒకరేమో కుక్కర్లో, ఒకరేమో ముక్కలు ముక్కలుగా నరకడం, చంపడానికి ఏ వస్తువైనా పర్లేదు, ఆడో మగ ఎవరో ఒకరిని లేపేయడం మాత్రం పక్కా అన్నట్టుగా ఉందండి పరిస్థితి. నేను కొన్ని సంవత్సరాలుగా చూశానండి, భర్త ఎలాంటి వాడైనా భార్య, భార్య గయ్యాలదైన భర్త సర్దుకొని పోయే సంసారాలే చూశాను. ఇలా చంపుకోవడాలు ఈ మధ్యనే చూస్తున్నాం కదా. నాకు తెలిసినంత వరకు ఒక ఆవిడైతే భర్త ఫుల్లుగా తాగడం, పడిపోవడం, సంపాదించేది ఏమీ లేదు. అయినా సరే ఆవిడ కష్టం చేసుకుంటూ పిల్లల్ని పెంచింది. ఈ రోజు వరకు కష్టపడుతూనే ఉంది. నేను 30 ఏళ్ళుగా ఎప్పుడూ చూస్తూనే ఉన్నానండి. ఆవిడ ఏ రోజు భర్తను ఒక చిన్న మాట కూడా అనడం నేను చూడలేదు. అలానే భర్తకు చిన్న సంపాదన అయినా, అసలు సంపాదనే లేకపోయినా కష్టం చేసుకుంటూ మిషన్లు కుట్టుకుంటూ సంసారాలు చేసేవాళ్ళని కూడా చూశాను. అలాగే భార్య వాళ్ళ అమ్మా నాన్నకు అన్నం పెట్టకపోయినా, అన్నదమ్ములను పలకరించకపోయినా, ఆడపడుచులకు గౌరవం ఇవ్వకపోయినా, మేము ఇల్లు విడిచిపెట్టిపోతాము అనే భార్యలు ఉన్నా కానీ భర్తలు అలాగే సర్దుకొని పోవడం, సంసారాలు చేసుకుంటుండడాన్ని చూశానండి. ఇలా చంపుకోవడం అయితే నేను ఎప్పుడూ చూడలేదు. విడిపోవడం, విడాకులు తీసుకోవడం మన సంస్కృతి కాదు అని చిన్నప్పటి నుంచే మనకు బాగా చెప్పి పెంచారు కాబట్టి అప్పట్లో అలాంటి ఆలోచనలు కూడా వచ్చేవి కావండి. వామ్మో ఇప్పుడేంటండి బాబు, పెళ్లి చేసుకున్నామా, విడాకులు తీసుకున్నామా, లేదంటే చంపేశామా అనే ఎక్కువగా చూస్తున్నాం కదా. ఒకప్పుడు ఒకసారి పెళ్లి చేసుకుంటే చనిపోయే వరకు కలిసి ఉండేవారు. గత 5 ఏళ్ళుగా అండి ఆ పీరియడ్ తగ్గిపోయి పిల్లలు పుట్టాక లేదంటే కొన్నేళ్ల వరకు కలిసి ఉంటారు. ఇప్పుడు ఆ టైం కూడా తగ్గిపోయిందండి. పెళ్లి చేసుకున్నామా, ఒక 6 నెలలు సంవత్సరం సంసారం చేసామా, విడాకులు లేదా చంపుకోవడాలు చూస్తున్నాం కదా. అంటే అప్పట్లో అండి ఈ సంవత్సరం మారకపోతారా, వచ్చే సంవత్సరం మారకపోతారా, నన్ను పిల్లల్ని ఎప్పుడైనా బాగా చూసుకుంటారు కదా అనే ఎదురు చూస్తూ సంసారాలు చేసే వాళ్ళని చూస్తున్నాం కదండి. నేను కానీ మీరైనా కానీ. అంటే అలాంటివి అనుభవిస్తూ అలాగే ఉండాలా అనసూయ బో చెప్పినామని మాత్రం అనొద్దండి. అది నా ఉద్దేశం కూడా కాదు. వీళ్ళందరికీ ఎందుకు విడాకులు తీసుకోవాలి, విడిపోవాలి, సపరేట్గా ఉండాలి అనే ఆలోచన లేదు అంటే అప్పట్లో ఒకసారి పెళ్ళంటూ జరిగితే జీవితాంతం కలిసి ఉండాలి అని అనుకునే వాళ్ళు అందరూ. అందుకే కుటుంబ వ్యవస్థ ఇంతవరకు బాగా ఉందని అనుకోవాలండి. ఇప్పుడు వచ్చిన కొత్త ట్రెండ్కి కళ్ళు తిరుగుతున్నాయండి బాబు.
అసలు పిల్లలకి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు భయపడాల్సిన పరిస్థితి వచ్చేసింది. కొంతమంది పిల్లలైతే అమ్మో పెళ్ళి అవ్వద్దు, మేము 4 రోజులు బతకాలనుకుంటున్నాం అనే పరిస్థితి కూడా వచ్చిందండి. కుటుంబానికి రక్షణనిచ్చే భర్తనే నీ కాళ్ళ ముందర సుఖం చూసుకొని నువ్వు భక్షణ చేస్తే ఇక నీకు నీ పిల్లలకు రక్షణ ఎవరిస్తారే పిచ్చి తల్లి. అలాగే 20 ఏండ్లు పెంచిన తల్లిదండ్రులను వదిలేసి, తన ఊరు వదిలి, తన ఇంటి పేరు వదిలేసి, అమ్మా ఇక నుండి నీకు అన్నీ తనే అని అమ్మా నాన్న చెబితే అదే నిజమనుకొని నువ్వు కొట్టినా తిట్టినా నా ఇల్లు వదిలి వెళ్ళు అని అన్నా నిన్నే పట్టుకొని వేలాడుతున్న భార్యను నువ్వు అతి కిరాతకంగా చంపేస్తే తర్వాత నీకు కూడు పెట్టే దిక్కు ఉండదు కదరా నాయన. హాయిగా జైల్లో చిప్పకూడు తినుకుంటూ చేసిన తప్పులను తలుచుకుంటూ, అయ్యో ఆ రోజు అలా చెయ్యకుంటే నా భార్య పిల్లలతో, ఆ రోజు నేను అలా చెయ్యకుంటే నా భర్త పిల్లలతో నేను చాలా సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని తలుచుకొని తలుచుకొని ఏడ్చే పరిస్థితి వస్తుందండి. తప్పు చేసేటప్పుడు నేను బయటపడతామనే చేస్తామండి ఎవరమైనా కానీ ఆ భూమాత మాత్రం ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయట పెడుతుంది కదండి. అలాంటివి మనం రోజు యూట్యూబ్లో, టీవీల్లో, వార్తల్లో చూస్తూనే ఉన్నాం కదా. అయినా ఈ ట్రెండింగ్ మారి అందరూ హ్యాపీగా సంతోషంగా సంసారాలు చేయాలనే కోరుకుందామండి. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మా అత్తమ్మకు హార్ట్కు హోల్ ఉండేదండి. ఆవిడ గట్టిగా 10 అడుగులు కూడా వేసేవారు కాదు. 2 అడుగులు వేస్తే ఆయాస పడిపోయేవారు, గట్టిగా మాట్లాడలేకపోయేవారు కూడానండి. ఏ పని చేయలేకపోయేవారు. అయినా సరే మా మామయ్య గారు ఆవిడను ఒక చిన్న పిల్లలాగా చాలా బాగా చూసుకున్నారు. ఆవిడ ఏదైనా సినిమాకు వెళ్ళాలంటే ఆయనకు సినిమా చూసే అలవాటు లేనందున ఆవిడను ఆ సినిమా టైంకి వదిలిపెట్టి మళ్ళీ సినిమా అయిపోయే టైంకి కరెక్ట్గా వెళ్ళి ఇంటికి తీసుకొచ్చుకునేవారండి. ఆసుపత్రిలో ఆవిడతో పాటు నెలలు నెలలు ఉండేవాడు. ఆయన ఏ రోజు ఆవిడ మీద బాధపడ్డం నేను చూడలేదండి. ఇలాంటి సంసారాలు మీరు చూస్తూ పెరిగింటారు, నేను చూస్తూ కూడా ఇంతవరకు వచ్చానండి. మధ్య యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, వార్తలు విన్నామంటే కూడా చాలు ఇవే ఎక్కువ వస్తున్నాయండి. భార్యను భర్త చంపేశాడు, భర్తను భార్య చంపేసింది. అబ్బో వినలేక అల్లాడిపోతున్నామండి బాబు, చూడలేక చచ్చిపోతున్నాం అన్నమాట. సరే అయితే సుత్తి పెట్టావు అనసూయ అనుకుంటున్నారా? లేదులేండి. ఇంకా వీడియో విషయానికి వస్తే నాకు తెలిసిన వాళ్ళు పచ్చి అలసందలు ఇచ్చారండి. వాటిని ఒలిచి కర్రీ అయితే చేశానండి. దాంట్లోకి చపాతీ చేశాను, సూపర్గా వచ్చిందండి. అలాగే మనకి ఎప్పుడన్నా అలసందల కూర తినాలి అనిపిస్తే రాత్రి నానబెట్టుకొని ఉదయం కూర చేసుకుంటే ఇలా నేను చూపించిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ.
ఈ కర్రీ రైస్లోకి, జొన్న రొట్టెలేకి, చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. తెలిసిన వాళ్ళు కాదబ్బా, తెలియని వాళ్ళు మాత్రమే. నేను మీ అనసూయ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ANASUYA VELUGODU ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ ప్లీజ్. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. Thank you.